Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో కొండాపూర్ గోల్డెన్ టులిప్ ఎస్టేట్స్లో 10 seater corner sofa ఇప్పుడే హాల్లో డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇదిగోండి, మీరు హాల్ చూస్తా ఉన్నారు. హాల్లో ఉన్నటువంటి స్పేస్ ప్రకారం ఇక్కడ 10 సీటర్ వేయడం జరిగింది. ఈ 10 సీటర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏ సైజెస్ లో ఉంది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఎంట్రన్స్ డోర్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత గుమ్మం దగ్గర నుంచి 2 seater, 2 seater corner మరియు ఇక్కడ 3 seater sofa cum bed మరియు లాంజర్ విత్ స్టోరేజ్. ఎందుకంటే ఇక్కడ టీవీ యూనిట్ ఉంది కాబట్టి, త్వరలో ఇక్కడ టీవీ రాబోతుంది కాబట్టి దానికి క్వైట్ ఆపోజిట్ గా కూర్చోవడానికి 10 seater corner sofa అనేది డిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు వచ్చి total demo, model, size, colour, సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి కస్టమర్కి ఆ రోజు ఆర్డర్ తీసుకుని ఈ రోజు సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ చేయడం జరిగింది. ఇదిగోండి, మీరు 2 సీటర్ చూస్తా ఉన్నారు. 2 సీటర్లో 2 పర్సన్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి ఈ 3 seater sofa cum బెడ్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చునే ఆప్షన్ కూడా ఉంది. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఒక 3 seater sofa cum bed open చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేసి మరి హెడ్ రెస్ట్ ఉంది కదా, వెనకాల హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని తలాంచుకుని, ఎందుకు యూనిట్ ఉంది కాబట్టి టీవీ రాబోతుంది కాబట్టి గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు కంఫర్టబుల్ గా. ఇలా కాలు చాపుకుని కూర్చోవచ్చు. మళ్ళీ ఇలా హెడ్ రెస్ట్ ఓపెన్ చేసి క్లోజ్ చేస్తున్నాను. ఒక 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ చూశారు కదా, 2 సీటర్ చూశారు. ఈ లాంజర్లో కంఫర్ట్ ఇలా హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకొని తలాంచుకోవచ్చు. ఇది మళ్ళీ ఇలా వద్దంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. దీంట్లో ఈ హ్యాండిల్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఇందులో ఏదైనా రిమోట్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో ఇక్కడ కూడా స్టోరేజ్ అనే ఆప్షన్ ఉంది. ఈ హ్యాండిల్లో కూడా స్టోరేజ్ ఉంది. స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే ఇందులో బెడ్షీట్స్ కానీ, దగ్గర నుంచి కనుక గమనిస్తే ఇందులో బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. స్టోరేజ్ లాంజర్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.